విశాఖ నగరం ప్రపంచానికే డేటా హబ్గా మారుతోంది. విశ్వవ్యాప్తంగా ఇంటర్నెట్కు కనెక్ట్ అయ్యే ప్రతి ఒక్కరికి ఇక్కడి నుంచే డేటా డెలివరీ చేసే రోజులు త్వరలోనే రానున్నాయి. ఇక ఇప్పటికే గూగుల్, రిలయన్స్, సిఫీ, మెటా వంటి సంస్థలు విశాఖలో డేటా సెంటర్లు ఏర్పాటు చేయడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నాయనే చెప్పాలి. గిగావాట్ సామర్థ్యంతో 1,35,000 వ్యయంతో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తోంది. ఇక విదేశాలతో డేటా ట్రాన్స్ఫర్ కోసం సముద్ర గర్భంలో కేబుల్స్ వేసే ప్రాజెక్టును చేపట్టినట్టు కూడా తెలుస్తోంది. ఈ కేబుల్స్ ల్యాండింగ్ స్టేషన్గా విశాఖను ఎంచుకుంది. మరో IT దిగ్గజం మెటా కూడా తన సముద్ర గర్భ కేబుల్ ప్రాజెక్టుకు వాటర్ వర్త్కి ల్యాండింగ్ స్టేషన్గా విశాఖనే ఎంచుకుంది. అంతేగాక సిఫీ టెక్నాలజీస్ నిర్మించబోయే 300 మెగావాట్ల డేటా సెంటర్లో మెటా భాగస్వామిగా ఉంటుంది. ఫ్యూచర్లో గూగుల్కి చెందిన యూట్యూబ్, మెటా యాజమాన్యంలోని ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి యాప్స్ డేటా అంతా విశాఖలోనే స్టోర్ చేస్తారు. ఈ కంపెనీలకు చెందిన ఏఐ అప్లికేషన్ల ప్రాసెసింగ్ కూడా వైజాగ్ డేటా సెంటర్లోనే జరుగుతుందట. అంటే విశాఖ నగరం సోషల్ మీడియా కనెక్టింగ్ సిటీగా మారుతుందన్నమాట. వీటికి తోడు రిలయన్స్ ఇండస్ట్రీస్, బుక్ఫీల్డ్ డిజిటల్ రియాలిటీ అనే సంస్థలు జాయింట్ వెంచర్గా ఏర్పడి 1 గిగావాట్ సామర్థ్యంతో డేటా సెంటర్ను నిర్మించబోతున్నాయి. ఇక టీల్మ్యాన్ గ్లోబల్ హోల్డింగ్స్ అనే మరో సంస్థ 300 మెగావాట్ల కెపాసిటీతో డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. ఇవన్నీ ఇప్పటికే ప్రకటించిన డేటా సెంటర్ ప్రాజెక్టులు. ఇవి కాకుండా ఒక ఆస్ట్రేలియా కంపెనీ కూడా విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి ఏపీ ప్రభుత్వంతో చర్యలు జరుపుతోందని తెలుస్తోంది. మరోవైపు ఎల్ఎండటి కంపెనీ కూడా వైజాగ్ 300 మెగావాట్ల డేటా సెంటర్ నిర్మించాలనే ఆలోచనలో ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం విశాఖలో 6 గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్లు నిర్మించాలనే లక్ష్యం పెట్టుకుంది. ఇప్పటి వరకు 3.6 గిగావాట్ల డేటా సెంటర్ల నిర్మించడానికి ఒప్పందాలు కూడా కుదిరించింది. ఇంకో సంవత్సరంలోనే మిగిలిన టార్గెట్ను పూర్తి చేయడానికి ప్రయత్నాలు జరుపుతున్నాయి. ఇక డేటా సెంటర్లన్నీ ఆపరేషన్స్ ప్రారంభిస్తే విశాఖ ఏఐ క్యాపిటల్గా మారుతుంది. ఇక వర్చువల్ రియాలిటీ లాంటి ఫ్యూచర్ టెక్నాలజీలకు స్టార్టప్ హబ్గా అయ్యే ఛాన్స్ కూడా ఉంది.